హరిత హోటల్లో ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగనుంది. కేబినెట్ సమావేశం అనంతరం మేడారంలో జరిగే పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. ముఖ్యమంత్రితో పాటు పలువురు మంత్రులు కూడా మేడారంలో బస చేయనున్నారు. మరుసటి రోజు ఉదయం ఏడు గంటలకు వనదేవతల గద్దెలను పునర్ప్రారంభించనున్నారు. ఇక సీఎం రేవంత్ పర్యటన అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి కేబినెట్ సమావేశానికి కావాల్సిన ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలని మంత్రి సీతక్క ఆదేశాలు జారీ చేశారు.
రేపు మన సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా సహచర మంత్రులు, టోటల్ క్యాబినెట్, ఆయా శాఖల అధిపతులందరూ కూడా మరి క్యాబినెట్ సమావేశానికి విచ్చేసి ఇక్కడ క్యాబినెట్ నిర్వహించుకొని సాయంత్రము నాలుగున్నర ఐదు మధ్య ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు. పనులు కూడా అన్ని పర్యవేక్షణ చేసి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్, ఆదివాసీ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా గుడి పక్కనే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చూసి తర్వాత క్యాబినెట్ నిర్వహించుకొని తర్వాత నైట్ హాల్ట్ ఇక్కడే బస చేసి పొద్దున్నే ఏదైతే మనము గద్దెలు, సాలారం చుట్టూ ఇతర పనులు ప్రారంభించినామో గద్దెల పునర్ ప్రారంభం, అదేవిధంగా మరి సాలారం కూడా పునర్ ప్రతిష్టాపన ప్రారంభం కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజలు, ప్రజాప్రతినిధులు, ములుగు జిల్లాలో ఉన్నటువంటి సర్పంచులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది, ఆల్ పార్టీస్. అదేవిధంగా అసెంబ్లీలో కూడా అందరు ఎమ్మెల్యేలకు వీలైనంత వరకు నేను పోయి ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు, ఇతర ప్రజాప్రతినిధులకు, అసెంబ్లీకి రానటువంటి వాళ్లకు వాళ్ళ డిపార్ట్మెంట్స్ ద్వారా కూడా పంపించడం జరిగింది. కాబట్టి అందరినీ మరి పంతొమ్మిదో తారీఖు నాడు ఉదయం ఆరున్నర ఏడు గంటల మధ్య ఇక్కడికి వచ్చి ఈ గుడి యొక్క పునర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో, అంటే పునర్ప్రతిష్ఠ అయినటువంటి గుడిని మరి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభిస్తున్న సందర్భంగా అందరికీ ఆహ్వానిస్తున్నాం. ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మీడియాకు పేరు పేరున అందరూ పాల్గొనాలని కోరుకుంటూ మరి యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా అందరికీ విజ్ఞప్తి.